దేవుని ప్రియజనమా, నా దేవుని నామములో మీకు శుభములు కలుగునుగాక. ప్రియమైన వారులారా, ఏ సంఘములో చూసినా చాలామంది వ్యభిచారము చేయుచున్నారు. వ్యభిచారం అనగా పరాయి స్త్రీతో అక్రమ సంబంధమే కాదు, విగ్రహారాధన కూడా వ్యభిచారమే. విగ్రహారాధన అనగా విగ్రహములను పూజించుటయే కాదు, క్రీస్తును తప్ప ఇంకెవరినైనా దేనినైనా ప్రేమించినా, స్తుతించినా, ఆరాధించినా, పూజించినా విగ్రహారాధనే అంటారు. ఈ చెడ్డ లోకములోని విషయాలను అనుసరించే వాళ్ళను బైబిల్లోని దృష్టాంత రీతిగా వ్యభిచారము వేశ్య ప్రవర్తనతో పోలుస్తుంది. భర్తకు ద్రోహము చేసే స్త్రీలతో సమానం అంటుంది బైబిల్. ఇలాంటి వాళ్ళను తన ప్రజలలో లేకుండా చేస్తాను అని దేవాది దేవుడు కోపంతో అంటున్నాడు. ఇలాంటి వాళ్ళను భరించటం నేలకు కూడా కష్టతరమైపోతుందట. మరియు ఇలాంటి వారు దేవునికి విరోధులవుతారట. జాగ్రత్త సహోదరుడా, అయ్యగారిని స్తుతించవద్దు, పక్షపాతము చూపవద్దు, స్వార్థము వద్దు. దేవునికి చెల్లించవలసినవి దేవునికే చెల్లించు, కైసరుకు చెల్లించవలసినవి కైసరుకు చెల్లించు. దేవునికి స్తుతులు, అయ్యగారికి వందనములు మాత్రమే. దేవుడి వాక్య భాగాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.